ఆంధ్రప్రదేశ్లో ఈసారి మూడు నెలల ముందే పంచాయతీ ఎన్నికలు జరిగే అవకాశం ఉందని అంచనా. ఈ మేరకు శరవేగంగా ఏర్పాట్లు చేయాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్, పంచాయతీరాజ్, పురపాలక శాఖల కమిషన్లకు లేఖలు రాశారు. అక్టోబర్ పదిహేనవ తేదీలోగా వార్డుల విభజన పూర్తి చేయాలి. నవంబర్ ముప్పైవ తేదీలోగా పోలింగ్ కేంద్రాలు, డిసెంబర్ పదిహేనవ తేదీ లోపల రిజర్వేషన్లు ఖరారు చేయాలని, రెండు వేల ఇరవై ఆరు జనవరిలో ఎన్నికల నోటిఫికేషన్ ఫలితాలు ప్రకటించాలని ప్రీ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకటించారు. కాగా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో సర్పంచుల పదవీ కాలం ముగియనుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థి వయసు ఇరవై ఒక్క సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు. అయితే ఒకవేళ అభ్యర్థి వయసు ఇరవై ఒక్క ఏళ్ల కంటే తక్కువ కలిగుంటే వారు ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులవుతారు. అయితే ఎన్నడూ లేని విధంగా ఈసారి పంచాయతీ సర్పంచ్గా గెలిస్తే జీవితకాలం పెన్షన్ వచ్చే సదుపాయం ఏర్పాటు చేయనుంది ప్రభుత్వం. సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేయాలనుకునే అభ్యర్థులు తమ అర్హతలను ముందుగానే తనిఖీ చేసుకోవడం చాలా ముఖ్యం. అనర్హతకు గల కారణాల గురించి స్పష్టమైన అవగాహన లేకపోతే నామినేషన్ దాఖలు చేసిన తర్వాత రిజెక్షన్కి గురయ్యే అవకాశం ఉంది. ఎన్నికల కమిషన్ ఆఫ్ ఇండియా లేదా ఆంధ్రప్రదేశ్ చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వెబ్సైట్లో అందుబాటులో ఉన్న మార్గదర్శకాలను పరిశీలించడం ద్వారా అభ్యర్థులు తమ అర్హతను నిర్ధారించుకోవచ్చు.